పార్వతీపురంలో 2 రోజుల ముందే క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఎమ్మెల్యే శ్రీ బోనెల విజయ్ చంద్ర గారి ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న మహిళలకు ఎమ్మెల్యే విజయ్ చంద్ర సతీమణి బోనెల అనూష గారి చేతుల మీదుగా చీరలు పంపిణీ చేశారు. ఎమ్మెల్యే విజయ్ చంద్ర కుటుంబ సభ్యులతో భారీ కేక్ కత్తిరించి అందరికీ ఆప్యాయంగా పంపిణీ చేశారు. ఎన్డీఏ నాయకులు ఒకరికొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ కొవ్వొత్తులు వెలిగించి సంబరాలు జరుపుకున్నారు. ముందుగా క్రైస్తవ మత పెద్దలు వేదికపై ప్రత్యేక ప్రార్థనలు చేసి ఎమ్మెల్యే విజయ్ చంద్ర కుటుంబ సభ్యులకు ప్రజలకు ఆశీర్వచనాలు అందించారు. ఈ వేడుకల్లో 5,000కు పైగా జనావాళికి విందు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ్ చంద్ర పార్వతీపురం నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి నాయకులు ప్రజలతో క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం మర్చిపోలేని అనుభూతి అని ఆయన పేర్కొన్నారు. ఎన్డీఏ కూటమి సభ్యులందరూ తన కుటుంబ సభ్యులేనని వారు అందరితోనూ తనకు నిత్యం అనుబంధం ఉంటుందని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు మేలు జరగాలని, రాష్ట్ర అభివృద్ధి చెందాలని దైవజనులందరూ ప్రార్థన చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. పార్వతీపురం నియోజకవర్గ అభివృద్ధికి అలుపెరగని పోరాటం చేస్తున్న తనకు మరింత శక్తిని ఇచ్చేలా ప్రభువుకు ప్రార్థనలు చేయాలన్నారు. రాష్ట్రంలో పార్వతీపురం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రప్రధానిగా నిలబెడతానని పేర్కొన్నారు. ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులోనూ జరుపుకుంటామని కూటమి శ్రేణులు హర్షధ్వానాల మధ్య ఎమ్మెల్యే వెల్లడించారు. అనంతరం ఎమ్మెల్యే విజయచంద్ర కూటమి నాయకులు, అధికారులు, అభిమానులు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
వెళ్ళిపోండి.
నడండి.
వెళ్ళాను వెళ్ళాను. కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే అది
బాబు మీరు ఎందుకు మగవాళ్ళు ఇటు లేచిపోండి, లేదండి మగవాళ్ళు అండి. మగవాళ్ళు ఎవరు?
కుర్రోలేరే చండన్న లేదు.
ఇటు ఎక్కించకండి ఎవరు. నేను ఒకేసారి పోయి చూస్తారా?
మరి ప్రార్థించడానికి మన గౌరవ శాసనసభ్యులు వేదిక వద్దకు వస్తున్నారు కాబట్టి వారికి కూడా స్వాగతం పలుకుతూ అందరూ కూడా ఇది మన సొంత కార్యక్రమంలా భావించి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇంకా మీ వెనకాల వారికి నమస్కారం మద్దిశెట్టి గారు, అలాగే శ్యామ్ గారు, గణేష్ అండుకో సుబుద్ధి అండ్ సారిక.
అందరికీ నమస్కారం. ఈరోజు నా కుటుంబ సభ్యులని ఈరోజు పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా నా కోసం, అంటే ఇది పండగ ఎవరితో చేసుకుంటారండి? కుటుంబ సభ్యులతోనే చేసుకుంటారు. మిమ్మల్ని ఎప్పుడైతే ఈ ఊర్లో అడుగు పెట్టానో తెలుగుదేశం కండువా వేసుకున్న ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులే, అన్నలు అక్కలు అని ఒకే ఒక నమ్మకంతో ఈ పార్వతీపురంలో జరిగే ప్రతి పండుగ, సంక్రాంతి కూడా మీతోనే చేసుకుంటున్నా, క్రిస్మస్ మీతోనే చేసుకుంటున్నా, ఉగాది కూడా మీతోనే చేసుకుంటున్నా. ఎన్డీఏ కూటమిలో ఎవరైతే కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రావాలి. మనందరం కలిసి ఒక మంచి పండగని కలిసి చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు కూటమి క్రిస్మస్ కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో చేసుకోవడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా జరిగింది. ఇదే విధంగా మనం ఉన్నంత వరకు నేను అనుకుంది మూడు పండుగలు ఖచ్చితంగా కలిసి చేసుకోవాలి. ఒకటి మన తెలుగువారి పండుగ ఉగాది, తెలుగువారి అతిపెద్ద పండుగ సంక్రాంతి, క్రిస్మస్ కూడా. క్రిస్మస్ అనేది ప్రపంచంలో ప్రతి ఒక్కరు చేసుకుంటారు. అందుకని మన ఊర్లో కూడా క్రిస్మస్ చేయాలని పార్టీ ద్వారా ఎప్పుడు అనుకున్నాను. అందులో భాగంగా ఈరోజు వచ్చిన ప్రతి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన దైవజనులు పేరు పేరున ప్రతి ఒక్కరికి దేవుని నామాన్ని మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మీ ఎప్పుడు కూడా మా నియోజకవర్గం గురించి ప్రార్థన చేయండి, మా నాయకుల గురించి ప్రార్థన చేయండి. అభివృద్ధిలో మీ పడుతున్న ప్రతి దాంట్లో దేవుని సాయం ఉండాలని మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థనలు ఖచ్చితంగా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయి. మీ ప్రార్థనలు ఖచ్చితంగా మా నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తాయని నమ్ముతూ ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు భోజనాలు కూడా ఉన్నాయి. ఈరోజు కలిసే ఉందాం. ఈరోజు అందరం కూడా మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరితోని మాట్లాడతా, ప్రతి ఒక్కరితోని ఫోటో దిగుతా. ఈరోజు ఒక అద్భుతమైన రోజు, మీ అందరితో షేర్ చేసుకొని ఆనందంగా గడపడానికే ఈ కార్యక్రమం పెట్టాం. పార్టీ ఉద్దేశాలు లేవు, ఏమీ లేవు. కూటమిలో ఉన్న ప్రతి ఒక్కరు రావాలి, అందరూ సంతోషంగా ఉండాలని ఈరోజు విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరు విందుని తీసుకెళ్తూ మీ యొక్క ఆశీర్వాదాలు కూడా ఇవ్వాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్, జై తెలుగుదేశం.